నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఓ బ్రాందీ షాప్. ఇది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని తాడిపత్రి రోడ్డులో ఉంది. మరి విషయంలో వస్తే మద్యం ప్రియులకు మంచి మంచి బ్రాండ్స్, మ్యాన్సన్ హౌస్ అయితేనేమి, మార్పాస్ అయితేనేమి, ఇతరత్ర ఏదైనా కానీ అడిగితే మాత్రం ఇక్కడ లేవని సమాధానం. ఇక్కడే కాదు, గుత్తి మున్సిపాలిటీలో ఉన్నటువంటి 6 షాపుల్లో కూడా లేదని సమాధానం. కానీ అదే బ్రాండ్లు గుత్తి మండలంలోని ఏ గ్రామానికి వెళ్ళినా దొరుకుతాయని, ఓ 50 రూపాయలు ఎక్కువగా ఉంటుందని మద్యం ప్రియులు అంటున్నారు. ఈ నేపథ్యంలో అటు సబ్బు పోలీసులు కానీ సివిల్ పోలీసులు కానీ పట్టించుకోవడం లేదని, మా కర్మ కాలి ఏదైనా కానీ బ్రాండ్ అడిగితే మాత్రం గుత్తిలో లభించడం లేదని, అటు జొన్నగిరికి వెళ్ళినా దొరుకుతున్నాయని, ఇటు పెద్దవడుగురు పోయినా లభిస్తున్నాయని, రాయల చెరులో కూడా దొరుకుతున్నాయని, మరి పామిడిలో కూడా లభిస్తున్నాయని, మరి గుత్తిలో ఎందుకు లభ్యం కావడం లేదని మద్యం ప్రియులు లబో దిబోం అంటున్నారు. మళ్ళీ ఈ విషయంలో మాత్రము అధికారులు మాత్రం మౌనం పాటించడం వెనక అంతర్యం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. అయితే గుత్తి బార్లో మాత్రం 50 నుంచి 80 రూపాయలు పెడితే మాత్రం ఎగస్ట్రా ఏవైనా దొరుకుతాయి.